ఒకప్పుడు దేవేంద్రుడు లక్ష్మీదేవిని దర్శనం చేసి స్తోత్రం చేశాడు చేసినప్పుడు ఆవిడ నేను ఎక్కడెక్కడ ఉంటానో తెలుసా అని తాను ఎన్ని చోట్ల ఎన్ని రూపాలతో ఉంటుందో చూపించింది చూపించినప్పుడు కైలాసే పార్వతీత్వంచీరోధే సింధు కన్యక స్వర్గీచ స్వర్గలక్ష్మీస్వం మర్చ్యలక్ష్మీశ్చూతే వైకుంఠే చ మహాలక్ష్మి దేవదేవీ సరస్వతి గంగా చ తులసీత సావిత్రీ బ్రహ్మలకగా కృష్ణ ప్రాణాధిదేవీతేరకాస్వయం రాసే రాసేస్వ్వరీ బృందా బృందావనే కృష్ణప్రియాం భాండీరే చంద్రా చందనకాన విరజా చంపకవనే శతశృంగీచసు పద్మావతి పద్మవే మాలీ మాలతీవనే కదంబమాలాందేవీ కదంబాననీ చ రాజ్యలక్ష్మీ రాజగేహే గృహలక్ష్మీ గృహే గృహేవా దేవత మనయో మనవస్త రుర్ద్రువదనా శుష్కంఠో తాకాష్వ పుణ్యం సర్వే కృత శుభం ఎప్పటేత్ ప్రాతురుద్ధాయ సవైస్సర్వం లభేత్ర అభార్యోభతే భార్యా వినీత వసుతీ సుశీలాం సుందరీం రమ్యాం అతిసుప్రియవాదినీ పుత్రపౌత్రవతీ శుద్ధాం కులజాం కోమలాం వరాం అపుత్రో పుత్రం వైష్ణవం చిరజీవినం పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినం భ్రష్టరాజ్యో భ్రష్ట భ్రష్టశ్రీ లభతే లభేత్ భ్రష్టశ్రీ లభతే శ్రీయం అని తనకి ఫలశ్రుతి కూడా చెప్పాడు ఇంద్రుడు ఈ స్తోత్రం లక్ష్మిని ఉద్దేశించి చదివింది కాబట్టి పెళ్లి కాని మగపిల్లలు ఎవరైనా ఈ స్తోత్రాన్ని నియమంగా అమ్మవారి దగ్గర చదివితే అతనికి భార్యగా ఎవరు రావాలి ఎక్కడో లక్ష్మీదేవి పుట్టివాడు నారాయణుడు కావాలి కాబట్టి ఎటువంటి పిల్ల భార్యగా వస్తుంది అంటే ఆమె సుశీలాం సుందరీం రమ్యాం అతి సుప్రియవాదినీ పుత్ర పౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం ఆమె సుశీల మంచి నడవడి కలిగినటువంటిది చక్కగా మాట్లాడేటటువంటిది పుత్రుల్ని పౌత్రుల్ని పొందేది ఆ భర్త యొక్క ఆయుర్దాయాన్ని నిలబెట్టగలిగినటువంటి నడవడి కలిగినటువంటిది మహాపతివ్రత అటువంటి స్త్రీ భార్యగా లభిస్తుంది